To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప ఆలోచిస్తూ ఉంటుంది. కార్తిక్ బాబు ఆస్తి కోసం ఆలోచించట్లేదు, అలాగే నాకు కూడా ఆ ఆస్తి అవసరం లేదు. కానీ వీలునామాలో కాంచనమ్మ గారి గురించి ఏమీ రాయకపోతే అప్పుడు శాశ్వతంగా ఈ కుటుంబానికి ఆ కుటుంబానికి మధ్య ఇక ఎప్పటికీ బంధం అనేది మిగలదు. నా భయం మొత్తం అదే కార్తిక్ బాబు. ఈ రెండు కుటుంబాలు ఎప్పటికైనా కలుసుకోవాలని ఎదురు చూస్తున్నాను. ఈ వీలునామాతో ఈ రెండు కుటుంబాలు ముక్కలైపోతాయేమోనని భయంగా ఉంది. అవును కార్తిక్ బాబు, అందుకే దీని గురించి మీతో మాట్లాడదామనుకున్నా. కానీ దీన్ని గురించి మీరు మాట్లాడడానికి సిద్ధంగా లేరని నాకు అర్థమైపోయింది అని దీప అయితే అనుకుంటుంది. ఇక ఇంతలోకి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం అక్కడికి వస్తుంది. దేని గురించి ఆలోచిస్తున్నావు? మీ తాత వీలునామా గురించేనా అని వెనకాలనే. అవును గ్రాని, తాత ఇంత సడన్గా వీలునామా ఎందుకు రాయిస్తున్నాడు? అలాగే వీలునామాలో ఏం రాస్తాడో అదే అర్థం కాక ఆలోచిస్తున్నాను. నాకు తెలిసే ఖచ్చితంగా మీ తాత నాకు అన్యాయమే చేస్తాడు. అవును, నాకు ఏమాత్రం కొంచెం కూడా ఆస్తిలో వాటాని ఇవ్వడు, నాకు బాగా తెలుసు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, గ్రాని నువ్వు నన్ను అనవసరంగా ఇరిటేట్ చేయకు, పక్కకు వెళ్ళు, చెత్తంతా వాగమాకు. నీకెలా కనిపిస్తున్నాను నేను? నా బాధ నీకు చెప్తుంటే చెత్తలా కనిపిస్తుందా? అంతేలేవే, మీ తాత మీ మనవరాలు మీరందరూ ఒకటే కదా అని వెనకాలనే, గ్రాని నిజంగా నీకు మైండ్ దొబ్బినట్టుంది, అందుకే నేను నీ మనవరాల్ని, ఆ విషయం మర్చిపోయావా? అవునే, కానీ నేను ఆలోచిస్తుంది తాత బావ వాళ్ళకి ఆస్తిలో వాటా ఇస్తాడా లేదా దాని గురించి ఆలోచిస్తున్నాను. ఎందుకు ఇవ్వడు? ఖచ్చితంగా ఇస్తాడు. దశరథ కాంచన మీ నాన్నకి రెండు, మీ తాతకి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. ఆస్తి ఖచ్చితంగా కాంచనకి వాటా ఇవ్వడం జరుగుతుంది. నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను. తాత ఆ పనిచేస్తే ఖచ్చితంగా ఈ ఆస్తి మొత్తం ఆ దీపకే వెళ్తుంది. దాని గురించి ఆలోచిస్తున్నాను. ఏంటి నువ్వంటుంది? తాత ఆ పనిచేస్తే ఆస్తి మొత్తం దీపకెందుకు వెళ్తుంది? దీప ఏమైనా ఈ ఇంటి వారసురాలా ఏంటి? సగం వాటా దీపకు వెళ్ళడానికి, ఆ కార్తిక్ గడికి సగం వాటా రావటానికి నీకేమైనా పిచ్చి కాని పట్టిందా? నాకు కాదు పిచ్చి, నీకే గ్రాని. నేనంటుంది కరెక్టే. దీప నిజంగానే ఇంటి వారసురాలు. అలాగే ఈ ఆస్తిలో సగం వాటా మీద హక్కు ఉన్న బావని దీప ఇప్పుడు పెళ్లి చేసుకుంది. కాబట్టి ఈ యావదాస్తికి దీపే వారసురాలు. ఆ విషయం నీకు తెలీదు, ఆ విషయం ఎవ్వరికీ తెలియకూడదు. అలాగే తాత ఆస్తుల సగం భాగం బావకి ఇవ్వకుండా చేయాలి అని అనుకుంటూ ఉంటే నీకేనే పిచ్చిగాని పట్టిందా? ఈ మధ్య ఆ దీప గురించి ఎక్కువగా మాట్లాడి నీకు పిచ్చే పట్టింది. లేకపోతే ఆస్తి మొత్తం దీపకెలా వెళ్తుంది చెప్పవే? ఈ ఇంటి వారసురాలివి నువ్వు అంటే ఇందులో సగం వాటా నీది. సగం వాటా కాదు గ్రాని, మొత్తం నాకే కావాలి. ఏంటి నువ్వు అంటుంది? ఆ పని మీ తాత చేస్తాడా? ఖచ్చితంగా చేస్తాడు. అవును, బావ తాత వాటా ఇవ్వకుండా నేను చేస్తాను. ఏం చేస్తావే నువ్వు? మీ తాత మనసు ఏం మార్చగలవు? మీ తాత శివనారాయణ ఎవ్వరి మాట వినడు, అనుకున్నది చేయకుండా వదలడు, అలాంటి రకం తెలుసు. కానీ బావని అత్తని నా కోసం తాత దూరం పెట్టలేదా? ఇవాళని ఇప్పటికీ కూడా క్షమించట్లేదు. అది ఎవరి వల్ల? నా వల్ల కాదు. అంతా నిజమేనే, కానీ ఎలా? ఎలాగో నువ్వే చూస్తావుగా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన దశరథ ఇక దాసు దగ్గరికి వస్తాడు. ఇక కాశీ అలాగే స్వప్న, పెదనాన్న మావయ్య గారు మీరిలా వచ్చారు, దాసుని చూసిపోదామని వచ్చాను అని అంటాడు. లోపలున్నాడు నాన్న. పెదనాన్న, నాన్న ఈ మధ్యనే కొంచెం కొంచెం మాతో మాట్లాడుతున్నారు. అవునా? డాక్టర్ ఏమన్నారు? త్వరలో నార్మల్గా అవుతారని చెప్పారు. కానీ నాన్న పరిస్థితులు చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఇంత మంచి మనిషికి నాన్నని ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళని ఖచ్చితంగా వదిలిపెట్టను పెదనాన్న అని అంటూ ఉంటే ఇక దశరథ, నువ్వంటుంది నా కూతుర్నే కాశీ, కానీ ఆ విషయం మీతో నేను చెప్పలేను. దాసు నిజం చెప్పే వరకు ఈ నిజాన్ని నా మనసులోనే దాచుకోవాలి అని దశరథ ఇక దాసు దగ్గరికి వెళ్తాడు. ఇక దాసు ఏమో దశరథని అలా చూస్తూ ఉంటే ఇక దశరథ, దాసు నేను చూస్తుంటే నాకు బాధగా అనిపిస్తుంది, కానీ జోష్ణ జోష్ణ గురించి నువ్వు నాకు నిజం చెప్పాలి. అప్పటి వరకు నువ్వు బాధ్యత, నిన్ను కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నాది అని దశరథ ఇక దాసుతో మాట్లాడుతూ ఉంటే ఇంతలోకి ఒక్కసారిగా దాసు దశరథని చూస్తూ ఇక దశరథన్నయ్య అని అంటాడు. దాసు అంటే నీకు స్పృహ వచ్చిందా? నీకు గతం గుర్తొచ్చిందా? చెప్పు దాసు అని అనగానే ఇక దాసు, దశరథన్నయ్య మీరేం మాట్లాడుతున్నారు? నాకేం అర్థం కావట్లేదు. అయినా మీరొక్కరే వచ్చారా? వదిన కూడా వచ్చిందా అని దాసు అంటూ ఉంటే ఇక దశరథ అంటే దాసుకి జరిగింది గుర్తుకు లేదన్నమాట అని చెప్పేసి అనుకుంటూ పక్కనే ఉన్న పేపర్ని చూస్తాడు. ఇక ఆ పేపర్లో దీపం బొమ్మ వేసి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. అప్పుడే కాశీ అక్కడికి వస్తాడు. ఏంటి పెదనాన్న, ఆ డ్రాయింగ్ ఎవరేశారా అని అనుకుంటున్నారా? నాన్నే ప్రతిసారి ఇదే డ్రాయింగ్ని వేస్తున్నారు. అసలు ఈ దీపానికి నాన్నకి ఏం సంబంధమో అర్థం కావట్లేదు అని అనగానే వెంటనే దశరథ ఇక ఫోన్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో వారసురాలు అన్యాయం జరిగింది, కొట్టారు, ఇక ఇదంతా కూడా రాసి ఉంటాడు కదా. అలాగే దీపం బొమ్మ వేశాడంటే ఈ దీనికి అలాగే ఈ దీపం అంటే దీప దీనికి ఏదైనా సంబంధం ఉందా? జోష్ణ కూడా మొన్న దీపని శౌర్యని చంపాలనుకుంది అంటే దాసు చెప్పాలనుకున్న నిజంలో అది దీపకు సంబంధించిన విషయం అయి ఉంటుందా? అందుకే జ్యోత్స్న దాసుతో పాటు దీపని కూడా చంపాలని చూస్తుందా? ఇదంతా చూస్తూ ఉంటే ఏదో పెద్ద నిజమే మా మధ్య దాచిపెడుతుంది జ్యోత్స్న అని అర్థమవుతుంది. ఆ నిజమేంటో తెలియకుండా జ్యోత్స్నకి రేపు ఆస్తి మొత్తం నాన్న రాసిస్తే ఇక ఎప్పటికీ జ్యోత్స్న మామూలుగా ఉండదు. అవును, ఇప్పటికే జ్యోత్స్న కిరాతకంగా ప్రవర్తిస్తుంది. రేపు ఆస్తి తన పేరున రాస్తే జ్యోత్స్నలో చాలా తేడా వస్తుంది.
ఎలా అయినా సరే రేపు ఆస్తి జోష్ణ పేరున రాయకుండా నాన్నని ఆపాలి అని దశరథ అయితే అనుకుంటాడు. ఇక కాశీ, మా పెదనాన్న ఏంటి ఏం మాట్లాడరేంటి? కాశీ, మీ నాన్న ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాడని అర్థమవుతుంది కదా. దాసు త్వరగా స్పృహలోకి వస్తాడు, జరిగిందంతా అందరితో చెప్తాడు. అప్పుడు దీనికి బాధ్యులైన వారిని మనం ఖచ్చితంగా శిక్షిద్దాం, సరేనా అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన దీప కార్తిక్ ఇక కాంచనతో తన ఆఫీస్లో జరిగిందంతా చెప్తారు. ఇక కాంచన, ఒరే కార్తిక్, నీకు మంచి అవకాశం వచ్చిందిరా. ఇదంతా నీ పక్కనున్న దీప వల్లే, దీప నీ భార్య అవటం వల్లే ఈరోజు నువ్వు అనుకున్నది సాధించగలుగుతున్నావు. కరెక్ట్గా చెప్పావమ్మా అని చెప్పేసి ఇక కార్తిక్ కూడా అంటాడు. ఇక దీప, కాంచనమ్మ గారు, ఇదంతా కార్తిక్ బాబు తెలివితేటలు, కార్తిక్ బాబు చదువు, వీటి వల్లే ఇదంతా సాధ్యమవుతుంది. అదంతా నాదే అయినా దీప, ఇప్పుడు మన మార్కెటింగ్లో మనం మొదలు పెట్టబోతున్న ఈ కొత్త స్కిల్ మాత్రం నీ ఆలోచనే కదా, నీ వల్లే కదా మనం ఇలా చేద్దామనుకున్నాం. అది కూడా మనం సత్యరాజ్ గారితో మాట్లాడితే ఓకే చేసింది. సో దీనికి కారణం నువ్వే, ఈ క్రెడిట్ అంతా నీదే అని అనగానే ఇక కాంచన, దీప ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే నిజంరా అని అంటుంది. ఇక అందరూ కూడా భోజనం చేద్దాం రండని అనసూయ పిలుస్తుంది. దాంతో కాంచన ఒక్కసారిగా ఆలోచన పడుతుంది. నిజంగా నాన్న రేపు వీలునామా రాస్తే వీలునామా ద్వారా ఈ కుటుంబం రెండు ముక్కలవుతుందా? అయినా నాన్న ఎప్పుడు లేనిది ఎందుకు నిర్ణయం తీసుకుని ఉంటారు అని కాంచన కూడా మనసులో బాధపడుతుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత లాయర్ అయితే ఇంటికి వస్తాడు. ఇక లాయర్ రాగానే పరం శివనారాయణ రా రండి, కోటేశ్వరరావు కూర్చో అని అనగానే, సార్ మీరు చెప్పినట్టుగానే వీలునామా ప్రకారం నేను ఆస్తిని రాశాను సార్, వాటి పేపర్స్ని కూడా తీసుకొచ్చాను అని అనగానే, సరే మీరు కూర్చోండి, రావాల్సిన వారు ఇంకా రాలేదు, వాళ్ళు వచ్చాక మీరు దాని గురించి చెప్దురా అని అనగానే సరే సార్ అని అంటాడు. అప్పుడే పారిజాతం ఇక జ్యోత్స్న దశరథ సుమిత్ర కిందకి వస్తారు. రాగానే ఇక పారిజాతం, లాయర్ గడు వచ్చాడంటే వాడు వీలునామా ప్రకారం ఆస్తులు రాసేశాడు, ఇప్పుడు నాకు ఎంత ఆస్తి రాశాడో ఏంటో అని అనుకుంటూ ఉంటే ఇక దశరథ, నాన్న ఈ వీలునామా ఇప్పుడు అవసరమా? ఇప్పుడే మీరు వీటిని వంతులు వేయటం ఎందుకు? అయినా ఇప్పుడు మనమందరం బాగానే ఉన్నాం కదా అని వెనకాలనే ఇక శివనారాయణ, లేదు దశరథ, కొన్ని పనులు మనం ప్రాణాలతో ఉన్నప్పుడే చేయాలి, లేకపోతే ఎప్పటికీ అవి జరగవు. అందుకే నేను బ్రతుకున్నప్పుడే ఈ ఆస్తి నేను అనుకున్న వారికి దక్కాలి, చెందాలి, అందుకే ఈ ఏర్పాట్లు అని అంటాడు. ఇక లాయర్, చూస్తున్నావేంటి, అందరం వచ్చేసాము, ఆ వీలునామాలో ఏముందో త్వరగా చెప్పవయ్యా అని పారిజాతం అంటుంది. ఇక దశరథ, ఆ విషయం నేను నీతో చెప్పానా? ఏ కాసేపు అది ఎదురు చూడలేవా తాత? ఇంట్లో అందరం ఇక్కడే ఉన్నాం, ఇక మరి ఎవరి కోసం ఎదురు చూడాలి?
మా కోసం అని కార్తీక్, కాంచన అలాగే దీప ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి తాత వీళ్ళని ఇక్కడికే పిలిపించాడు? కొంప తీసి తాత ఈ దీపే తన వారసురాలని తెలుసుకున్నాడా? అందుకే ఆస్తి దీప పేరున రాస్తానని వాళ్ళని ఇంటికి పిలిచాడా అని జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం, అనుకున్నాం ఈ ఇంటితో సంబంధాలు తెంచుకుపోయినా ఆస్తి పంపకాలంటే భలే భలే వచ్చేసరే. నాకు తెలుసు కాంచనా, ఈ దీపే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చుంటుంది. ఈ ఆస్తి కోసమే కదా కార్తీక్ని పెళ్లి చేసుకుంది అని వెనకాలనే ఇక కార్తీక్, పారు తెలిసి తెలియకుండా పిచ్చి పిచ్చిగా వాగావంటే నా సమాధానం మరొక రకంగా ఉంటుంది. ఆస్తుల కోసమో లేదంటే ఈ ఇంటి వాళ్ళ మెప్పు కోసమో ఏ దేనికోసమో మేము ఇక్కడికి రాలేదు. తాత కబురు చేస్తేనే ఇక్కడికి వచ్చాం అని అంటాడు. ఇక శివనారాయణ, నువ్వాగు పారిజాతం, నేను వాళ్ళని నేనే ఇక్కడికి పిలిపించాను. లాయర్ గారు చెప్పాను కదా, ఈ వీలునామాలో నేనేం రాశానో ఇక్కడున్న అందరికీ తెలియాలి. ఇది నా కష్టార్జితం కాబట్టి దీన్ని నేను ఏదైనా చేసుకోవచ్చు, నాకు నచ్చినట్టుగా చేయొచ్చు. అందుకే ఈ విషయంలో ఎవరు నన్ను ఏ రకంగానూ ప్రశ్నించకూడదని వీళ్ళని కూడా ఇక్కడికి పిలిపించాను అని వెనకాలనే ఇక కాంచన, చూడండి నాన్న, మీరు మాతో బంధాన్ని బంధుత్వాన్ని తెంచుకోవాలి అనుకున్నారు, కానీ మేం మాత్రం అది ఎప్పుడు తెంచుకోవడానికి సిద్ధంగా లేము. అందుకనే ఆ రోజు ఈ ఆస్తి చిల్లి గవ్వ కూడా మాకొద్దనే, నా కొడుకు కష్టార్జితంతో ముందుకు రావాలనే మేము ఇదంతా వదులుకొని వెళ్ళాం. ఇప్పుడు కూడా మీరు ఆస్తిలో వాటా ఇస్తారనో లేదంటే వాటా కావాలనో మేము ఇక్కడికి రాలేదు. మీరు ఫోన్ చేసి రమ్మన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చాం. ఆస్తిలో వాటా కోసం మాకు ఏ రకమైన అవసరం లేదు. ఇది మీ సంప మీ కష్టార్జితం నాన్న, మీరు ఏదైనా చేసుకోవచ్చు. నా కొడుకున్నాడు, నా కోడలు నా పక్కనుంది, నాకు ఇదే చాలు అని చెప్పి కాంచన అంటుంది. ఇక సుమిత్ర, వదిన నువ్వన్నది కరెక్టే, కానీ ఈ ఇంటి ఆడపడుచుకి ఎప్పటికీ ఈ ఇల్లు అన్యాయం చేయదు. అవును వదిన అని అంటూ ఉంటే ఇక దశరథ సుమిత్ర అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, అమ్మ సుమిత్ర, నువ్వు అనవసరంగా వాళ్ళకి అంత పెద్ద బాధ్యతని అప్పగించద్దమ్మా. వాళ్ళ అంత పెద్ద వారు కూడా కాదు, వాళ్ళు చేసిన దానికి వాళ్ళు అనుభవిస్తున్నారు, అంతేగాని మనమేమి వాళ్ళకి శిక్ష వేయలేదు. కాబట్టి ఈ విషయంలో నువ్వు వాళ్ళని అంత వెనక వేసుకురావాల్సిన అవసరం లేదు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఏమ్మా దీప, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? ఈ కుటుంబాన్ని రెండు ముక్కలు చేశావు, బావని పెళ్లి చేసుకొని మా మధ్య బంధాలు లేకుండా చేశావు. సరిపోనట్టు ఈరోజు ఆస్తి పంపకాల వరకు తీసుకొచ్చావు. ఇదేగా నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తుంది? ఆస్తిలో వాటా ఇస్తే బావతో హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చనే కదా ఈ రకంగా అంతా ప్లాన్ చేశావు, అంతేగా అని వెనకాలనే ఇక దీప, చూడు జ్యోత్స్న, ఈ విషయంలో నాకు ఎటువంటిది లేదు.
ఆ విషయం నీకు కూడా తెలుసు. ఇది తాతయ్య గారి నిర్ణయం. అనవసరంగా బురద నా మీద చల్లాలని ప్రయత్నించకు. ఇక్కడ అందరికీ తెలుసా విషయం. ఒకవేళ అది అబద్ధం అని నిరూపించాలని ట్రై చేస్తే నా చేతి దెబ్బ ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా. దీపా, చూస్తూనే ఉన్నాను, నా కూతుర్ని నా కళ్ళ ముందే బెదిరిస్తున్నావే అని సుమిత్ర అంటుంది. ఇక శివనారాయణ, అమ్మ సుమిత్ర, ఇక్కడ ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా, ఎన్ని చేయాలని చూసినా, దౌర్జన్యం చేసినా ఈరోజు నా మనసులో ఉన్నది నేను అందరి ముందు చెప్పే తీరుతాను. అందుకే ఆ వీలునామా ఆ వీలునామానే వాళ్ళకి సమాధానం చెప్తుంది. మీరెవరు నోరు జారాల్సిన అవసరం లేదు. శివనారాయణ గారు, మీ ఆస్తి కోసమైతే మేము ఇక్కడికి రాలేదు, మమ్మల్ని పిలిచారు కాబట్టే వచ్చాం. అందుకేరా నువ్వు ఇంకొకసారి ఈ శివనారాయణ తాత అని సంబంధం చెప్పుకోకుండా ఉండడానికే నేను ఈ వీలునామా రాసింది. లాయర్ గారు, వీలునామాలో ఏముందో స్పష్టంగా వీళ్ళందరికీ అర్థమయ్యేలా చెప్పండి అని అనగానే ఇక లాయర్ వీలునామా తీసుకొని, ఈ వీలునామాలో ఏముందంటే ఈ యావదాస్తి శివనారాయణ గారి కష్టార్జితం, దీని మీద ఒక్క రూపాయి కూడా ఎవరికీ హక్కు లేదు. ఎందుకంటే ఈ ఆస్తి మొత్తాన్ని కూడా ఆయన కష్టార్జితంతో సంపాదించింది కాబట్టి ఇది తరతరాలుగా వస్తున్న ఆస్తి కాదు. కాబట్టి ఈ ఈ ఆస్తి మీద కొడుకులకు కానీ కూతుర్లకి కానీ ఎటువంటి హక్కు లేదు. ఇది ఆయన కష్టార్జితం కాబట్టి ఈ ఆస్తిని ఆయన నచ్చిన వారికి ఇచ్చే హక్కు ఉంది. అందుకనే ఈ యావదాస్తిని ఒక్క రూపాయి కూడా కష్టార్జితం లేకపోవటం వల్ల ఈ ఆస్తి మొత్తం కూడా తన తదనంతరం తన మనవరాలకి దక్కుతుందని శివనారాయణ గారు ఇందులో రాశారు అని అనగాలే ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే పారిజాతం ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే నో, అలా ఎలా చేస్తారు తాత, నువ్వు ఈ యావదాస్తిని నీ తదనంతరం నీ మనవరాలకి ఎలా రాస్తావు, అంతేగాని నా పేరును కదా నువ్వు రాయాలి అని అంటూ ఉంటే ఇక అందరూ షాక్ అయి చూస్తారు. ఇక శివనారాయణ, ఏంటమ్మా జ్యోత్స్న అంటుంది, ఈ ఆస్తి నా మనవరాలకి దక్కుతుందంటే నా మనవరాలివి నువ్వే కదా అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న చాలా టెన్షన్ పడిపోతూ కంగారు పడిపోతూ, ఇదేంటి నేను ఇలా ఇరుక్కుపోయాను, మనవరాలంటే నేనే, కానీ ఆ మనవరాలు నేను కాదు కదా ఆ దీప, మరి అలాంటప్పుడు నా పేరు రాయకపోతే ఈ ఆస్తి ఎప్పటికీ నాకు రాదు కదా. తాత తదనంతరం ఏంటి, తాత ఉన్నప్పుడేంటి, ఆ దీపే మనవరాలని తెలిస్తే ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నాకు రాదు, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటుంది. ఇక దశరథ, జ్యోత్స్న ఏమైంది నీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అది డాడీ అది అది అని కంగారు పడుతూ ఉంటే ఇక దాసు ఆ విషయం గురించి నేను చెప్తానన్నయ్యా అని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా ఆ మాటలకి జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక పారిజాతం అయితే, ఒరే దాసు నీకు స్పృహ వచ్చిందా, ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావా, ఏంట్రా మాట్లాడవు, నా మాలకం కొడుకు ఏమైందో ఏంటోనని చాలా కంగారు పడ్డాను, కానీ ఈరోజు మీ అమ్మకి అన్యాయం జరుగుతుందని తెలుసుకొని ఇక్కడి వరకు వచ్చావారా అని అనగానే ఇక జ్యోత్స్న, వీడేంటి కరెక్ట్గా టైంకి వచ్చాడు, అందరి ముందు నా గురించి నిజం చెప్తాడా ఏంటి అని భయపడిపోతూ ఉంటే ఇక దాసు, శివ సార్, మీ ఇష్టం లేకుండా మీ అనుమతి లేకుండా మీ ఇంటికి వచ్చినందుకు నన్ను క్షమించండి. కానీ ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ఆపాలి, మీకు అందరికీ నిజం తెలియాలి, అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటాడు. ఇక దశరథ దాసు వచ్చాడు అంటే దాసు నిజం చెప్తాడు. ఇక జ్యోత్స్న గురించి నాన్నే నిర్ణయం తీసుకుంటాడు అని అనుకుంటాడు. ఇక దాసు, ఏంటి ఏం చెప్పాలనుకోవడానికి ఇక్కడికి వచ్చావు నువ్వు? నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మా అమ్మ పాతికేళ్ల క్రితం చేసిన తప్పు గురించి చెప్పడానికి వచ్చాను. అలాగే నాకు జరిగిన అన్యాయం గురించి చెప్పడానికి వచ్చాను. ఏ ఇంటి వారసురాలకి జరుగుతున్న అన్యాయం మీకు తెలియ చెప్పడానికి వచ్చాను. ఏం వాగుతున్నావు, పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, తాగేసి వచ్చావా అని శివనారాయణ అంటాడు. లేదు సార్, అలాంటి చెడు అలవాటు నాకు ఎప్పటికీ లేదు. అందుకే నేను ఈరోజు మీ అందరి ముందు నిజం చెప్పడానికి వచ్చాను. దాసు, నువ్వు చెప్పాలనుకుంటున్న నిజమేంటి అని సుమిత్ర అంటుంది. సుమిత్ర వదిన, మీరందరూ అనుకుంటున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు. జ్యోత్స్న నాకు కళ్యాణికి పుట్టిన నా కన్న కూతురు అని అంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, వీడేంటి నిజం చెప్పి నన్ను చావబాధ్యత చేస్తున్నాడు అని భయపడుతూ ఉంటే ఇక జ్యోత్స్న అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక కార్తీక్, మావయ్య నువ్వేం మాట్లాడుతున్నావు? జ్యోత్స్న నీ కూతురా? అదేంటి, జ్యోత్స్న దశరథ మావయ్య కూతురు కదా? లేదు, నేను చెప్తుంది అక్షరాల నిజం. పాతికేళ్ల క్రితం మా అమ్మ నీకు పుట్టిన కూతుర్ని మార్చేసి కళ్యాణి కూతుర్ని నీ పక్కన పడుకోబెట్టి తనే నీ కూతురని మిమ్మల్ని అందరినీ నమ్మించింది. అలాగే మీ కూతుర్ని చంపేయమని కబేలాకి ఇచ్చి కబేలాని చంపమని డబ్బులు కూడా ఇచ్చింది. ఈ విషయం తెలియని మా అమ్మ కబేలా నీ బిడ్డని చంపాడు అనుకుంది. కానీ ఆ భగవంతుడు మీ మంచితనానికేనేమో వదినా, ఆ రోజు మీ బిడ్డని చంపకుండా బస్టాండ్లో వదిలివాడు వెళ్ళిపోయాడు. అప్పుడే కుబేర్ అనే వ్యక్తి తనని తీసుకెళ్లి పెంచుకున్నాడు. ఇదంతా నాకు తెలుసు. ఈ నిజం మా అమ్మకి తెలీదు. అందుకే ఈ ఇంటి వారసురాలు చనిపోయింది అనుకుంది. ఒరేయ్, నువ్వెందుకురా ఇప్పుడు ఇదంతా చెప్పాలని చూస్తున్నావు? అయినా అది ఎక్కడుందో కూడా తెలియదు కదా. నీ కూతురు ఇంటి వారసురాలు అవుతూ నీకే కదరా సంతోషం. లేదమ్మా, తన్ అది నాకు సంతోషం కాదు. ఎందుకంటే ఈ ఇంటి వారసురాలు ఎవరో నాకు తెలుసు, అలాగే జ్యోత్స్నకి కూడా తెలుసు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దీప, కుబేర్ అంటే మా నాన్న పేరు కదా, బాబాయ్ ఏంటి కుబేర్ అని చెప్తున్నారు అని అనుకుంటూ ఉంటే, అమ్మ దీప, కుబేర్ మా నాన్న కదా అని అనుకుంటున్నావు కదా, కుబేర్ మీ నాన్న కాదబ్బా, నిన్ను పెంచుకున్న ఒక మహోన్నత వ్యక్తి. అవునమ్మా, ఆ బస్టాండ్లో వదిన పాప ఎవరో కాదు, నువ్వే. నువ్వే దశరథ సుమిత్ర వదిన కూతురువి. అలాగే కుబేర్ నిన్ను పెంచుకున్న మీ నాన్న.
వాళ్ళందరూ నీకు చెప్పలేదు. అవును అని వెనకాలే అప్పుడే అనసూయ అక్కడికి వచ్చి, దీపా అవునే ఈయన చెప్తుందంతా నిజం. నువ్వు నా మేనకోడలివి కాదు, నువ్వు నా తమ్ముడు కూతురివి కాదు. నా తమ్ముడు నిన్ను బస్టాండ్లో దొరికితే తెచ్చి పెంచుకున్నాడు. నువ్వు రాకముందే వాడి భార్య బిళ్ళల పిల్లలు పుట్టక చచ్చిపోయింది. ఈ విషయం నువ్వు ఎవరితో చెప్పొద్దని వాడు నాతో ఒట్టు వేయించుకున్నాడు ఇన్నాళ్ళ నుంచి. అందుకే ఈ విషయం నేను నీతో చెప్పలేదు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర దీపని ఒక్కసారిగా హక్ చేసుకుంటారు. ఇక శివనారాయణ కూడా దీప కార్తీక్లని ఇద్దరిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక జోష్నని దశరథన్నయ్య ఈ నిజం చెప్పడానికి వస్తేనే నేనెక్కడ నిజం చెప్తానని జోష్న నన్ను చంపాలని చూసింది, కన్న తండ్రిని కూడా చూడకుండా నా ప్రాణాలు తీయాలని చూసింది అని మొత్తం నిజాన్ని చెప్పేస్తాడు. పారిజాతం జోత్స్న చంప పగలగొడుతుంది. అందరూ కూడా షాక్ అవుతారు. వస్తే పాపిష్టిదానా, నేను నిన్ను ఈ ఇంటి వారసురాన్ని చేద్దామనుకున్నాను, కానీ నువ్వు నా కొడుకునే చంపాలని చూశావు. నీకెలా మనసొచ్చిందే? వాడు ఎంత కాదనుకున్నా నీ కన్న తండ్రే, అలాంటి వాణ్ణి ఎలా చంపాలనుకున్నావే? పాపిష్టిదానా, నేనే నిన్ను చంపేస్తాను, నా కొడుకుని చంపాలనుకున్న నిన్ను వదిలిపెట్టనే అని అంటూ ఉంటే అప్పుడే పోలీసులు వచ్చి జోస్నని పారిజాతాన్ని అరెస్ట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.